Hi friends, welcome to our channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళల అందమే మా ఆనందం అండి. క్రిస్మస్ ఆఫర్ సేల్ నడుస్తుంది. షైనింగ్ పట్టు సారీస్ వచ్చినాయి కొత్తవి, చాలా బాగున్నాయి. అవి చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఈ శారీ చూడండి, డార్క్ గోల్డ్ కలర్ శారీ ఇది. లైట్ గోల్డ్ కలర్తో డిజైన్ వచ్చింది. పెద్ద బోర్డర్ శారీ అన్నమాట ఇది. చూడండి, డార్క్ రెడ్ కలర్ బార్డర్ వచ్చింది కదా, దీని మీద డిజైన్ చూడండి ఎలా ఇచ్చారో, మామిడి పిండి డిజైన్ ఇదంతా. ఇక్కడేమో చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి, ఇదంతా నెమ్లీ డిజైను చూడండి ఎంత బాగుందో. మళ్ళీ ఇక్కడ ఫ్లవర్ మోడల్ వచ్చింది, ఇదంతా కూడా ఫినిషింగ్ ఇలా ఇచ్చారు, గోల్డ్ కలర్ ఫినిషింగ్. మళ్ళీ కింద చూడండి బార్డర్ దగ్గర ఎలా ఇచ్చారో, చాలా బాగుంది డిజైను. ఇది చూడండి డిజైన్ చూడండి ఇలా వచ్చింది, లైట్ గోల్డ్ ఫినిషింగ్తోని శారీ మీద నెమలి బోర్డర్, నెమలి డిజైను, ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది, చాలా బాగుంది చూడండి. ఈ శారీ చూడండి, నేవీ బ్లూ కలర్ శారీ ఇది. కాపర్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది, డిజైన్ అంతా ఇలా వచ్చింది. బార్డర్ వచ్చి ఇలా వచ్చింది చూడండి, బార్డర్ చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ కొంచెం సిల్వర్ కలర్ ఫినిషింగ్ ఇచ్చారు చూడండి. ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది డిజైన్ అంతా చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఇది డార్క్ మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు దీనికి చూడండి. ఇక్కడ కూడా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, కింద కొంచెం సిల్వర్ ఫినిషింగ్తోని ఇచ్చారు డిజైను చూడండి. పెద్ద బార్డర్ ఎంత బాగుందో చూడండి. ఓకే, ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం dark gold colour sari, light gold ఫినిషింగ్తోని design ఇచ్చారు చూడండి. నెమలి డిజైన్ ఎంత బాగుందో. ఇక్కడ చూడండి పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు, చిన్న బార్డర్ మీద కూడా డిజైన్ వచ్చింది, నెమలి డిజైను చూడండి. శారీ మొత్తం నెమలి డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది, లైట్ గోల్డ్ ఫినిషింగ్తోని చాలా బాగుంది. ఇది చూడండి పెద్ద బార్డర్ అన్నమాట. దీనికి కూడా ఇక్కడ చిన్నవి మామిడి పిందులు ఇచ్చారు డిజైను. ఇది గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు రెడ్ మీద చూడండి. ఇక్కడ కూడా నెమలి డిజైన్ వచ్చింది, ఇక్కడ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇదంతా మళ్ళీ స్క్వేర్ టైప్లో ఇచ్చారనమాట. మళ్ళీ ఇక్కడ ఫ్లవరు, ఇక్కడ వచ్చి ఈ డిజైను, కిందేమో ఇలా ఇచ్చారు రెడ్ కలర్ బార్డరు, చాలా బాగుంది చూడండి. శారీ మొత్తం ఎంత బాగుందో చూడండి, ఓపెన్ చేస్తున్నాను. పళ్ళు బార్డర్ చూడండి, అసలు అదిరిపోయింది పళ్ళు బార్డర్ అయితే. గోల్డ్ కలర్ మీద లైట్ గోల్డ్ ఫినిషింగ్తో ఈ డిజైన్ ఇచ్చారు. చూడండి, ఇదంతా పళ్ళు బార్డరు. చూడండి, ఇదంతా పళ్ళు బార్డరు ఎంత బాగుందో. దీనికి కూడా కింద బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ డిజైన్ చూడండి ఎలా ఇచ్చారో. చూడండి, రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇదంతా గోల్డ్ కలర్ మీద లైట్ గోల్డ్ ఫినిషింగ్తోని బ్లౌజ్ డిజైన్ అన్నమాట ఇది. చూడండి, ఇలా ఇచ్చారు. దీని డిజైన్ వచ్చేసి బ్లౌజ్ డిజైన్ ఇది. ఇది వచ్చి పళ్ళు బార్డర్ డిజైన్ ఇది. ఇది చూడండి, కింద వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు కదా, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు. ఇవి మనం హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు బార్డర్ వచ్చి ఇలా ఇచ్చారు డిజైను. ఇదంతా పళ్ళు బార్డర్ డిజైను. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో శారీ. చూడండి, ఇదంతా శారీ డిజైను. చూడండి, పికాక్స్ వచ్చినాయి, ఫ్లవర్స్ వచ్చినాయి. చూడండి, కిందేమో పెద్ద బార్డర్ వచ్చింది. చాలా బాగుంది. ఈ శారీ కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుక్ వస్తుందండి. ఫెస్టివల్స్కి కానీ పెళ్ళిళ్ళకి కూడా చాలా బాగుంటుంది శారీ. ఓకే, ఈ శారీ చూడండి, navy blue colour sari, copper gold ఫినిషింగ్తో design వచ్చింది. ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు. డార్క్ మెరూన్ కలర్కి ఇది సిల్వర్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది. మధ్యలో అంతా ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. చూడండి, చాలా బాగుంది. చూడండి, శారీ మొత్తం navy blue colour sari, copper gold ఫినిషింగ్తో design ఇలా వచ్చింది. బార్డర్ వచ్చేసి కింద పెద్ద బార్డర్ మెరూన్ కలరు. చూడండి, ఎలిఫెంట్ డిజైను, మధ్యలో ఫ్లవర్స్ డిజైను, మళ్ళీ పైన వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. సిల్వర్ ఫినిషింగ్ కూడా వచ్చింది ఈ డిజైన్ మధ్యలో. చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చింది.
చూడండి, పళ్ళు బార్డర్ డిజైన్ ఎంత బాగుందో అసలుకి. చూడండి, దీనికి కూడా సిల్వర్ కలర్ ఫినిషింగ్ ఇచ్చారు. చూడండి, ఇదంతా డార్క్ మెరూన్ కలర్ అనమాట, బార్డర్ కలర్ ఇచ్చారు. చూడండి, ఇదంతా బార్డరు, ఇదంతా పళ్ళు బార్డరు, చాలా బాగుంది. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ చూడండి ఇలా ఇచ్చారు. మెరూన్ మీద కాపర్ గోల్డ్ ఫినిషింగ్తోని ఇలా డిజైన్ ఇచ్చారు. చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు కింద, ఇక్కడ వచ్చేసి పెద్ద బార్డరు. మనం ఇది హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే బ్లౌజ్కి చాలా లుకింగ్ వస్తుంది. చూడండి శారీ మొత్తం, చూడండి శారీ మొత్తం డిజైన్ ఇలాగుంది. Navy blue colour sari, copper gold finishing. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. బార్డర్ చూడండి, పెద్ద బార్డరు. ఓకే, చూసారు కదా ఈ టూ శారీస్ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషను, డిజైన్స్ కూడా బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి కట్టుకున్నట్లయితే లుకింగ్ చాలా అఫీషియల్గా ఉంటుంది. పట్టు శారీస్ అన్నమాట, చాలా బాగుంటాయి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. వీటి కాస్ట్ క్రిస్మస్ ఆఫర్ సేల్లోని 899 రూపాయలకి మాత్రమే వస్తుంది. ఓకే, ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.